బీఆర్ఎస్ ప్రభుత్వ ఏర్పాటు కాలేదని నాయకులుగా కార్యకర్తలు అధైర్యపడకుండా ప్రజా సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేయాలని, ఏ సమస్య వచ్చినా అండగా ఉంటామని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు. పోతారం శుభం గార్డెన్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడారు. నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని, రాబోయే స్థానిక సంస్థల మరియు పార్లమెంటు ఎన్నికల సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు. గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హయాంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరిగిందన్నారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో సమస్యలను నిర్లక్ష్యం చేస్తే ప్రజల తరపున ప్రశ్నించాలన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ లోక్సభ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ని భారీ మెజార్టీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. అధికారంలో లేమని కుంగిపోకుండా ధైర్యంతో ముందుకు సాగి సమిష్టిగా పార్టీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడకుండా రాబోయే ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను గెలిపించాలని కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మొన్న బీఆర్ఎస్ పార్టీ ప్రత్యేకంగా హుస్నాబాద్లో కూడా నేను ఓడిపోతానికి కారణం రెండే రెండు నాకు కనబడ్డాయి, పెద్ద ఎక్కువ కారణాలు కనబడ్డాయి. వాస్తవంగా చెప్పాలంటే మన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడ్డారు, వారికి తోచిన విధంగా కష్టపడ్డారు. దొంగలు ఎవరైతున్నారో వాళ్ళ మీటింగ్ కూడా రాలేదు, పక్కా ఎవరు కారు కూడా పోతారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పనిచేస్తున్నారు, దాంట్లో ఏ అనుమానం లేదు, దాంట్లో ఎటువంటి అనుమానం కూడా పెట్టుకోవద్దు. రెండో పాయింట్ వచ్చి మనము కొన్ని పార్టీ పరంగా మరి గవర్నమెంట్ పరంగా 10 సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండే కాబట్టి యాంటీ ఇన్కంబెన్స్ అంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎక్కువ మంది ఆలోచించేది అది రాలే, ఇది రాలే, ఇంకేదో రాలే, నా జేబులోకి ఏం రాలే అని చెప్పి ఆలోచించడం చాలామంది తయారైనారు. ఏమొచ్చిందా, రోడ్లు వేసినామయ్యా, నీళ్లు తీసుకొచ్చినాం, కరెంటు పట్టుకొచ్చినాం, అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా అన్ని చేస్తున్నాం. మనం ఇక్కడ బ్రహ్మాండంగా వడ్లు పండిస్తున్నారు, కొనుగోలు కేంద్రాలు కూడా పెట్టినాం. ఇవన్నీ చెప్పినా కానీ మరి నా జేబులోకి ఏమొచ్చింది అన్నట్టు చాలామంది అయిపోయారు. అవునా కాదా? ఇది నాకేమొచ్చింది అన్నట్టు చాలామంది అయిపోయారు. మరి ఎందుకు వచ్చిందా, నాకేమొచ్చింది, ఎందుకు అడుగుతారు అంటే ఎందుకు అడుగుతారో వాళ్ళకే తెలియదు. తర్వాత రెండోది ఇంకేమన్నారు, ఏదో మార్పు మార్పు మార్పు, బ్రహ్మాండమైన మార్పు వచ్చింది. రైతు బంధు బంద్ అయిపోయింది, రైతు బీమా బంద్ అవుతుంది, రేపు కరెంటు బంద్ అవుతుంది, రేపు వచ్చే పైసలు బంద్ అవుతాయి, 500 రూపాయలు క్వింటాల్కి ఇస్తా అన్న పైసలు బంద్ అవుతాయి, అన్ని బంద్ అయితే మార్పు బ్రహ్మాండంగా పట్టుకొచ్చి ప్రజలకు అది తెలుసుకుంటూ అన్నారు అయిపోయింది. కాబట్టి మనం చేయవలసింది ఒకటే, రేపు మన మీద ఒక బాధ్యత ఉన్నది. రేపు ముందు ముందు మనకి ఎన్నికలు కూడా ఉన్నాయి, ఎంపీ గారి ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, సింగిల్ విండో అధ్యక్షుల ఎన్నికలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తీసుకుపోయే అవసరం మనకు ఉన్నది. మన పార్టీ క్యాడర్ని ప్రత్యేకంగా యువకులను ప్రోత్సహించి వాళ్ళని గెలిపించే బాధ్యత కూడా మనకు ఉన్నదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మేము బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధికి అడ్డం రాము, మీరు సంక్షేమ పథకాలు ఇస్తే అడ్డం రాము. మేము అడిగేది ఒకటే ఒక పాయింట్ ఇవాళ పొన్నం ప్రభాకర్ మంత్రి గారు అడిగేది, మీరు ఒక బాండ్ పేపర్లో పొట్లపల్లి దేవస్థానంలో కూడా రాజన్న ముందట సంతకం చేసిర్రు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిచేది ఉంటే ఈ పనులు చేస్తామని చెప్పి. నెల మీద 4 రోజులు అవుతున్నది, మీ సర్కారు వచ్చి నెల రోజులు అవుతున్నది, ఒక్క ఫౌండేషన్ స్టోన్ కూడా మీరు ఇప్పటి వరకు హుస్నాబాద్ నియోజకవర్గంలో వేయలేదు. మరి మీరు ఇంకా మీకున్నది ఒకవేళ 5 సంవత్సరాలు మీరు కనుక ఉండేది ఉంటే మీకున్నది కేవలం 60 నెలల కూడా 59 నెలలు మాత్రమే. 59 నెలల కూడా మీరు అనుకున్నది నిర్వర్తించకపోతే 59 నెలలు టైం మేము 100 రోజులు టైం ఇస్తాం. 100 రోజుల తర్వాత మీరు ఎక్కడున్నా కానీ మా కాగితం ఏమైంది అడుగుతాం, ఇంకేం అడగ మిమ్మల్ని. అయ్యా నువ్వు సంతకం చేసినావు కదా, నువ్వు చెప్పినావు కదా, మీరు 6 గ్యారంటీ ఒకటి ఈ పొట్లపల్లి లోపల దేవుని ముందర సంతకం చేసింది ఏమైంది అని మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తాము అని చెప్పి పార్టీ బలోపేతం కోసం గ్రామ గ్రామాన తిరుగుతాం, కమిటీలు వేస్తాం. కమిటీ వేసే కన్నా ముందు రేపు ఎంపీ గారు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మేము ఒక ఎలక్షన్ కమిటీ అనేది ఒకటి కన్వీనర్ కమిటీ అని చెప్పి ఒకటి వేసుకుంటాం. ఖచ్చితంగా ఆ కమిటీ ద్వారానే, ఆ కోఆర్డినేషన్ కమిటీ ద్వారానే కోఆర్డినేషన్ కమిటీ వేసుకున్నాం కాబట్టి ఆ కమిటీ ద్వారానే ఆ గ్రామంలో కానీ, ఆ మండలంలో కానీ, లేకపోతే ఆ టౌన్లో కానీ ఆ కార్యక్రమం జరుగుతుందని కూడా మేము అందరూ తెలియజేస్తున్నాను. నేనే స్వయంగా 161 గ్రామాల్లో 20 కౌన్సిలర్లు కూడా తిరుగుతా అని తెలియజేస్తున్నాను. ఎక్కడ పోను నేను, ఈయనే ఉంటా. తిరుగుడు కూడా సంక్రాంతి అయిపోయిన తర్వాత 17, 18 తారీఖు అన్ని నాట్లు అయిపోతాయి ఊర్లలో. నాట్లు అయిపోయిన తర్వాత ప్రతిరోజు కనీసం 4 గ్రామాలలో కమిటీ వేసుకుంటూ తిరుగుతా మీ అందరూ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా 4-4 గ్రామాలలో కమిటీ వేస్తాం. ఆ కమిటీ రిపోర్ట్ కూడా వినోద్ కుమార్ సార్ చెప్తాం, ఫోన్ నెంబర్లు ఇస్తాం, సార్ మీరు డైరెక్ట్ మాట్లాడని చెప్పి కూడా మేము చెప్తాం. వినోద్ కుమార్ సార్ గెలుపు కోసం మీరందరూ కృషి చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నాను. నేను చేస్తారు కదా, నమ్మకం ఉంది కదా, ఖచ్చితంగా. అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకన్నా రావాల్సిన ఉంటే కూడా మన వినోద్ కుమార్ సార్ గట్టిగా మాట్లాడే వ్యక్తి మీ అందరికీ ఎరికే. ఒక్కసారి ఆయన గలం పార్లమెంట్లో అయిపోయిందంటే ఆ పని ఖచ్చితంగా అయిపోతుంది. రేపు పార్లమెంట్ ఎన్నికలు మోస్ట్ ప్రాబ్లీ ఫిబ్రవరిలో కూడా నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సార్ అన్ని ఊర్లో అయితే రాలేడు, మండలం వైజ్గా మీటింగ్ పెడతాం. మండలం వైజ్ మీటింగ్ పెట్టిన తర్వాత మనందరం కూడా కోఆర్డినేషన్ కమిటీతోని బ్రహ్మాండంగా మరి సార్కి అత్యధిక పోయినసారి మనం 28,000 మెజార్టీ ఇచ్చినాం.
ఇదే ప్రభుత్వము, ఇదే రేవంత్ రెడ్డి గారి దగ్గర సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి సెక్రటరీసే ఇచ్చినటువంటి నివేదిక నేను మీకు చెప్తాను. 1,61,000 ఉద్యోగాలు మన ప్రభుత్వం ఇచ్చింది. వాళ్ళకి జీతాలు ఇచ్చినవా ఇయ్యలేదు? నువ్వు ఈ నెల జీతాలు ఇచ్చినావు, కానీ మా మీద ఉద్యోగాలు నింపలేదు, నింపలేదు, నింపలేదు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. అందుకే మన పిల్లలు బయటికి రావాలి, చెప్పాలి, నిజమైన రాజకీయాలు చెప్పాలి, ఇంకా ఉద్యోగాలు నింపాలి. అది కూడా ఉన్నది. మనం 43,000 ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చినాం. దురదృష్టవశాత్తు పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో పేపర్ లీక్ అయి అది గడబడై పదనామంతా మూసినాం. లక్షల 1,61,000 ఉద్యోగాలు నింపినాం, జీతాలు తీసుకుంటారు. 41,000 పరీక్షలు రాసిండ్రు, రాస్తున్నారు. ఇంకొక 40,000 మనం నోటిఫికేషన్ ఇవ్వలేదు. అది ఈ ప్రభుత్వం ఇస్తుంది. అది కాక ఇంకా 2 లక్షలు ఇస్తామని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. మంచిది, ఆ ఎక్కడ నింపుతారో అది కూడా ఇవ్వండి, తొందర ఏం లేదు. ఎందుకంటే మీకు టైం కొత్త, ఒకటే నెలలో వచ్చారు మీరు. నా రిక్వెస్ట్, మీరు ఆ 2 లక్షల ఉద్యోగాలు ఏ డిపార్ట్మెంట్లో ఎప్పుడో మీకు సమయం దొరికినప్పుడు మీరు చెప్పండి. మీరు డిసెంబర్ వరకు అన్నారు కదా, 24 డిసెంబర్ వరకు అన్నారు. నేనేం తొందరపడతలేను. ఆ 2 లక్షల ఉద్యోగాలు డిసెంబర్ 24 వరకు నింపండి. మేము నింపిన తర్వాత మేము 1,61,000 నింపినాం, 41,000 పరీక్షలు రాస్తున్నారు, ఇంకా 40,000 ఖాళీ ఉన్నాయని చెప్పినాము. అవి కాక 2 లక్షల ఉద్యోగాలు మీరు దొరకబట్టి మీరు డిసెంబర్ 24 వరకు రిక్రూట్మెంట్ చేయండి. తప్పనిసరిగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మన గెలుతాము. పోయినసారి ఏమైందో చెప్పి ముగిస్తా. 3 పార్టీలు పోటీ చేసినాయి, బీజేపీ, మనము, కాంగ్రెస్. పోయినసారి ఇదే కాంగ్రెస్, పోయినసారి 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా బీజేపీకి సరెండర్ అయిపోయింది కాబట్టి మనం ఓడిపోయాం. కాదు, రాష్ట్రంలో చాలా దిక్కుల ఒక నల్గొండ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే. కాబట్టి ఈసారి అట్లా ఉండదు. ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, వాళ్ళు గట్టిగా కొట్లాడతారు. బీజేపీ క్యాండిడేట్ ఉంటాడు, మనం ఉంటాం, ముగ్గురు మధ్యలో మనం బయటపడతాం. కష్టపడండి. ఇప్పటి నుంచే మనం ఓటర్ మహాశయుల దగ్గర పోదాము, మాట్లాడుకుందాము. ఈసారి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎందుకు గెలవాలంటే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఢిల్లీలో ఎవడు కొట్లాడిండు? మనం కొట్లాడినాం.